అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి మనకు దాదాపు 25,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు అయితే జమ కాబోతుందన్నమాట. ముందుగా ఈ జిల్లాల వారికి ఈ రైతులకే డబ్బులు జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక అందరికంటే ముందుగానే ఎన్నికల కమిషన్ ఎన్నికల కోడ్ అనేది రాకముందే రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 25,000 రూపాయల చొప్పున పంట నష్టపరిహారం input subsidy డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక input subsidy కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మిచాంగ్ తుఫాను వల్ల కానీ మరే ఇతర వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ మరే కారణాల చేతనే కానీ వారి యొక్క పంట అనేది నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 25,000 రూపాయల వరకు కూడా జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఎలక్షన్ కోడ్ వల్ల తాత్కాలికంగా డబ్బుల పంపిణీ అనేది ఆగినప్పటికీ కూడా మనకు మళ్ళీ తిరిగి రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి ప్రతి రైతు కూడా బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోవాలని, ఎవరైతే పంటలు నష్టపోయి ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వేసే అవకాశం ఉందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.